బోటి ఈరోజు నేను వీటితోని స్పెషల్ చేసి చూపిస్తా. వేడి నీళ్ళు కాలిపోతున్నాయి. వేడి నీళ్ళలో క్లీన్ చేస్తా బోటీని. ఇవంతా క్లీన్ అయినాక చూపిస్తా. వేడి నీళ్ళతోని బాగా క్లీన్ చేసిన, ఇదంతా తీసేయలేదు. ఫ్రెష్గా చాలా బాగుంది, అందుకోసమని తీయలేదు. అయితే దీన్ని కత్తెరతో కట్ చేస్తున్నా, ఎందుకంటే నాకు ఇష్టమైన షేప్స్ ఇక్కడ రావాలి కదా, నాకు కావాలనుకున్న షేప్స్, అందుకోసం బట్టలు కట్ చేసినట్టు కట్ చేస్తున్నా. ఎవరన్నా గెస్ చేస్తారా ఇవేంది వంటలు అని అనుకోకండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట, బాగా ఆలోచించి. ఇంకోటి ఏంటంటే నేను తినేటివే పెడతా, మామూలుగా పెట్టా. అందుకోసం డబ్బులు ఏమైనా ఉత్తగా వస్తాయా? కొంచెమన్నా మనం చికెన్ పెట్టాలిగా, నాలెడ్జ్ని పెట్టాలి కదా. బ్రెయిన్ ఎప్పుడు షార్ప్గా ఉండాలంటే మనం ఏదో ఒకటి దానికి పని చెప్తూ ఉండాలి. పెద్దవాళ్ళు అంటారు మనిషికున్న బ్రెయిన్ ఎవ్వరికి లేదు, అయితే మనం దాన్ని సరిగా యూజ్ చేయము అని. ఇగో ఇట్లా ఇట్లా ఇవన్నీ కూడా కట్ చేయాలి. ఇవైతే కట్ చేసిన, ఉప్పు వేసినాక చూపిస్తా. ఇగో దొడ్డు ఉప్పు వేస్తున్నాను అనమాట, క్లీన్ చేయడానికి. ఇది ఆల్రెడీ వేడి నీళ్ళలో క్లీన్ చేసిన, మళ్ళీ ఉప్పేసి బాగా పిసికి కడిగితే నీట్గా అయిపోతుంది. ఉప్పు పసుపు వేసి కడిగేయాలి. ఇది గోధుమ పిండి దొడ్డు ఉప్పు వేసి కడగాలి. మామూలుగా గోధుమ పిండి లేదని పసుపు వేసిన, పసుపు వేసినా కూడా చాలా నీట్గా వస్తాయి. అయితే ఇవి ఇట్లా కట్ చేసిన అనమాట. చూడండి అప్పాల సైజు. ఇగో two three four five five వచ్చినాయి. మిగతా అవి సైడ్స్కున్నాయన్నీ ముక్కలు తీసి బోటి కర్రీలో వేసేసిన. అయితే ఇవన్నీ కూడా ఇట్లా ఒక ఐదారు సార్లు కడగాలి, ఐదారు సార్లు కడగాలి. కడిగాక మళ్ళీ చూపిస్తాను. బోటి అయితే క్లీన్ చేసేసిన. ఇది ఈ పైపులన్నీ సపరేట్ క్లీన్ చేయాలి. హాట్ వాటర్ పోస్తూ ఉప్పేసి బాగా పిసికేసి ఇవి సపరేట్ క్లీన్ చేయాలి. ఇవి కూడా ఇది నేను ఇప్పుడు దీనికోసం సపరేట్ క్లీన్ చేసిన. మొత్తం ఏకదమ్ ఫ్రెష్ అయిపోయింది. ఈ ఐదు ఇందులో వేసిన, వేసి ఇందులో ఉల్లిగడ్డ, ఈ ఎల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చ దంచేస్తా.
అంతే ఫ్లేవర్ కోసం. ఎల్లిపాయ, ఉల్లిపాయ, బిర్యానీ ఆకు, గరం మసాలా. ఇందులో ఇలాచి, లవంగం లవంగాలు ఉన్నాయి కానీ ఇలాచీలు కనిపిస్తుంది. కొంచెం దీనికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు. ఇది బాగా ఉడికిపోయే వరకు ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేలాగా పెట్టేద్దాం. దీని పని తర్వాత చెప్తాను మీకు. ఇక్కడ బోటి కర్రీకి రెడీ చేసుకున్నా. దీనిలోనే ఉల్లిగడ్డ, పుదీనా, టమాటా, కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ ఎక్కువ వేయాలి. కారం కారం కూడా ఎక్కువ వేయాలి. ఇది మామూలుగా పోపు కేసి వేయించుకొని కూడా చేసుకోవచ్చు. అట్లా చేస్తా, ఇట్లా చేస్తా. పసుపు, సరిపడా ఉప్పు, మటన్ మసాలా. మా అత్తమ్మ ఇట్లా చేసేది చెప్పినా కదా మీకు చాలాసార్లు. మా అత్తమ్మ ఎక్కువ శాతం ఇట్లా కలిపెట్టి చేసేది. ఇందులోనే ఆయిల్ కూడా వేసేస్తున్నా నేను. ఒక గంట ఆయిల్ వేసిన. ఇదంతా కలిపేసి పెట్టేయడమే. అంతా అయిపోయాక, మొత్తం ఉడికిపోయాక నిమ్మరసం పిండుకొని తీసేయడమే. బోటి కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి ఇట్లా చేయండి, ఎంత బాగుంటుందో చూడండి.
మామూలుగా సపరేట్ బోటిని సపరేట్ ఉప్పు పసుపు వేసి ఉడికించుకొని కొంచెం గరం మసాలా విడిది దంచంది వేసి ఇప్పుడు అది ఎట్లా ఉడికిస్తున్నా అట్లా ఉడికించుకొని తర్వాత టమాటా ఉల్లిగడ్డ అవంతా కూడా పోపుకేసుకొని ధనియాలు వేయించుకొని ధనియాలు కొంచెం కొబ్బరి ఇట్లా వేసుకొని కొంతమంది చింతపండు పులుసు పోస్తారు. ఒక్కొక్కరు ఒక్కలాగా చేస్తారు. నేను కూడా చాలా రకాలే చేస్తా, అందులో ఇది ఒక రకం. ఎప్పుడు ఒకేలాగా చెయ్యను అనమాట. అంతే, పొయ్యి మీద పెడతా. ఇటువైపు వంట చేసుకుంటూ ఇటువైపు గిన్నెలు కడిగేస్తుంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను నేను. అంతా అక్కడే గలీజ్గా ఉంది ఇటు అనుకోకండి, ఎప్పటికప్పుడు చేసేస్తుంటా. ఇంకా వెళ్ళి నేను స్నానం చేసుకుని వస్తా, లేదంటే ఇవి చేసే చేసుకుందామని ఉన్నా అనమాట. అయితే దీనికోసం పిండి కలిపి పెట్టుకున్నా మైదా. చూపిస్తా ఏం చేస్తా. ఇవి ఉడికిపోయాయి, నీళ్ళు పోసి పెట్టినా కదా, అన్నీ విజిల్స్ వచ్చినాయి. విజిల్స్ వచ్చే వరకు ఉడికిపోయి
కుక్కర్లో ఏడెనిమిది విజిల్ వచ్చే వరకు ఉడికించిన. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయినాయో. ఇవన్నీ ఇట్లా తీసుకొని అవి చల్లారనిచ్చి ఈ ఉల్లిగడ్డ గరం మసాలా అవన్నీ వేసినా కదా మొత్తం స్మాష్ అయిపోయినాయి అనమాట. అవంతా కూడా నేను బోటీలో వేసేస్తున్నా. బోటీ అయితే మెల్లగా సిమ్లో చాలాసేపు పెట్టినా మళ్ళీ ఇట్లా అంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్న ఉడికించుంటా అనమాట. బోటీ అవుతుంది అది. అయితే ఇవి ఈ బోటీ పీసులు పొట్ట పీసులు ఉన్నాయి కదా, అవి కొంచెం చల్లారిచ్చి నేను చేసిన వంటకంలో అది యూజ్ చేసిన.
ఇంకా ప్రాసెస్ చూపిస్తా చల్లగా అయినాక. అవి ఉడకగానే ముడుచుకుపోయినాయి కదా, అయితే వాటిని మంచిగా అప్పల్లాగా ఇట్లా తీసి ప్లేట్ పెట్టి ఇట్లా నా కొడుకు ఎక్సర్సైజ్ చేసే డంబులు పెట్టిన ఒకటి, డంబులే అంటారా నాన్న ఇవి?
డంబుల్.
డంబుల్స్లో ఒక డంబులు తీసి పెట్టినా కొద్దిసేపటికి అవి అట్లా అవుతాయేమో చూడాలి. ఫస్ట్ టైం కదా ట్రై చేసేది, చూద్దాం. అయితే నేను అవి ఉడికించి పెట్టినా కదా, వాటిలో మళ్ళీ ఇది నేను మసాలా పెడతా. కొంచెం కొంచెం అల్లం ఎల్లిగడ్డ, మటన్ మసాలా, పసుపు, కారం, ఉప్పు. ఇందులో కొంచెం నిమ్మరసం తీసుకుంటా, కొంచెం నిమ్మరసం.
దీన్ని వాటికి పట్టిస్తాం కొద్దిసేపు అయినా. ఏంద్రా నాయన ఈ ప్రయోగాలు అనుకోకండి, నేను కూడా ప్రయోగమే చేస్తున్నా నిజంగా. తీసేస్తా. మా వాడు దీన్ని పట్టుకొని ఇట్లా పెడతాడు, రెండు చేతులతో ఇట్లా. హనుమాన్ బలం మా లక్కోడికి కూడా నా కొడుకుదే మేనమాంసాలు ఇట్లా వచ్చినాయి మొత్తానికి. దీనికి ఇట్లా మసాలా పెట్టేస్తాయి. ఇది ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి ఉడికించిన, కాకపోతే కొంచెం ఈ వీడియోల వల్ల నేను కూడా క్రియేటివిటీగా ఆలోచిస్తున్నా కదా. ఓకే, మనకు స్టఫ్ రెడీ. దీన్ని అక్కడ పడేద్దాం. బోటి కూడా అయిపోవచ్చింది. ఇందులో మళ్ళీ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని నిమ్మరసం. ఈ గంట ఎందుకు ఇట్లా పెట్టినానంటే గింజలు ఏమన్నా పడితే తీసేద్దామని. ఎమ్మి ఎమ్మి బోటి రెడీ. అబ్బా చూస్తుంటే ఇది నేను ఈడ తిన్నాను, నా బిడ్డకి చాలా ఇష్టం బోటి. నా బిడ్డ దగ్గరికి పట్టుకపోయి ఆడే నా బిడ్డతో తింటూ నేను కూడా కలిసి తింటా. చూసినారా ఎట్లా రెడీ అయిపోయిందో? అట్లా తింటారా అట్లా తింటారా అంటుంటారు కదా కొందరు, చేసుకొని చూడండి. తర్వాత నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, నచ్చకపోతే ఏం ట్రై చేయకండి, ట్రై చేయండి. నేను చెప్తున్నా డ్యామ్ షూర్గా చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం ఎప్పుడు ఇట్లా చేస్తుండే, నాకు మస్తు ఇష్టం. ఇందులో సగం తినేమన్నా తినేస్తా. ఇదైతే అయిపోయింది, ఇది నేను పక్కకు తీసేస్తా. పక్కకు తీసేసి ఇంకొక వంట ఉంది కదా, దానికోసం ప్యాన్ పెట్టుకుంటా. ఇది మాత్రం లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి మనం. అది గెంటెలు వండేటప్పుడు స్టవ్ మీద పెట్టుకోకండి అని చెప్పాను కదా, ఎప్పుడు సైడ్కి ఒక ప్లేట్ పెట్టుకుంటే దానిలో పెట్టుకుంటుంటే నీట్గా ఉంటుంది స్టవ్. ఇప్పుడు ఇది ప్రాసెస్ చూపిస్తాను. ఇది మైదా. పోలేలకి కలుపుకుంటాం కదా, బెల్లం బెల్లం ఓలిగలు అట్లా కలిపిన అనమాట. ఇది చిన్న చిన్న ఉండలు చేసుకున్నాం. ఇందులో ఆయిల్ వేస్తాను నేను, పొడిపిండి వేసి రుద్దుతున్నా, ఎందుకంటే ఇట్లా రుద్దితే పలుసుగా వస్తాయి. ఓకే, ఇందులో దీన్ని పెడదాం, పైన ఇది పెడదాం అంటుకోవడానికి. ఇప్పుడు దీన్ని కట్ చేస్తాం, అంతే. అట్లా లో ఫ్లేమ్లో నేను మళ్ళీ ఇంకోటి తయారు చేసుకునే వరకు కాలనిద్దాం, దాన్ని తిప్పుదాం. కాలే ఇంకా రెండు మూడు వేసేయచ్చు అనుకుంటా ఇట్లనే. ఇందులో ఇంకోటి పెట్టేసి దీని సైజు పెద్దగా అవుతుంది. ఇంకో బాక్స్. ఓకే, ఇది సరిపోయింది. చిన్నగా ఉంది కాబట్టి పట్టేటట్టు కానీ చేద్దాం దాన్ని. వావ్, ఊర్లో అతి అతిరాసాలు వస్తాం చూడు, అతిరాసాలు అంటారు. ఇది ఆయిల్ పీలుస్తుందని కాదు, కొంచెం అది అనకూడదామని.
అయితే నిన్న మన వాళ్ళ కోసం నేను పెట్టిన వీడియో ఇదే, నా స్పెషల్ వంటకము ఇదే. మీకు అర్థమైంది కదా నేనేం పెట్టానో. సిక్స్ థౌజండ్ మెంబర్స్ వరకు మన వాళ్ళు కామెంట్ చేశారు, కానీ ఒకటి కూడా కరెక్ట్ ఆన్సర్ లేదు. అంటే ఈరోజు నేనే గెలిచినట్లు అనమాట. మీకు ఈ వంటకం నచ్చినట్లయితే ట్రై చేయండి. నిజంగా చెప్తున్నా, సూపర్గా ఉంది. ఫస్ట్ టైమే చేసిన నేను కూడా. దయచేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి, ఎందుకంటే నేను కూడా మన వాళ్ళ కోసమే ట్విస్ట్ ఇవ్వడం కోసమే ఇట్లా చేశా. నా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అట్లే నా కష్టానికి కూడా ఒక లైక్ వేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం కావాలి అంటే కామెంట్.
ఇదే నేను చేసిన స్పెషల్ వంటకం.
నేను అన్ని కామెంట్స్కి లైక్ చేయలేకపోయా, ఎందుకంటే చాలా వచ్చాయి కదా. కానీ కరెక్ట్ ఆన్సర్ ఉందా లేదా అని కామెంట్ సెక్షన్లో మనకు ఉంటుంది. ఆన్సర్కి సంబంధించిన ఎటువంటి కామెంట్ కూడా మనకు రాలేదు. సో ప్రతి కామెంట్ కూడా చెక్ చేసుకున్నా, లైక్.
నా బిడ్డ ఇంట్లో కత్తెలు కూడా దిగుతలేవు.
ఎంత బాగున్నాయంటే టేస్ట్. ఈరోజు మా రాముడు ఇంట్లోనే ఉన్నాడు, తిని చాలా బాగున్నాయి అన్నాడు. మీకు ఒక ట్విస్ట్ చెప్పనా? ఇవన్నీ ప్లాన్స్ నా కొడుకువి. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, కెమెరామ్యాన్ అన్నీ నా కొడుకే. నేను జస్ట్ నిమిత్త మాత్రురాలిని. అవి చేస్తూ మీ ముందుకు. మా మా పల్లవి నాన్న వచ్చిండు కదా, పైకి రాబిట్స్ పిల్లలు చూపెడదామని వెళ్ళినట్టుంది. అయితే మొన్న నాలుగు పిల్లలు అయినాయి, ఈరోజు ఇంక రెండు అయినాయంటే మొత్తం సిక్స్. వచ్చాక చూపిస్తా. ఇది ఏందో కనుక్కోవాలి, స్పెషల్ వంటకం తిని నేను పెడతా.
నాన్ వెజ్ చపాతీ చేస్తారు చూడు మమ్మీ, అదా?
చెప్పు తిని,
బోటియా?
నీకు ఎట్లా అనిపిస్తుంది టేస్ట్?
చికెన్ లాగా అనిపిస్తుంది.
బాగుందా?
సూపర్ ఉంది మమ్మీ, సూపర్ ఉంది.
సూపర్ ఉందా? ఏందని చూస్తున్నావా?
ఆ, మధ్యలో
మధ్యలో చూస్తావా?
బోటి పొట్టనా మమ్మీ? సూపర్ క్రియేటివిటీ మమ్మీ, మస్తు టేస్ట్ ఉంది ఇది. మ్మ్. అట్లా.
కాదు, ఉడికిపోయింది కూడా కదా బాగా. చూడు స్లైస్గా ఎట్లయిందో.
మ్మ్.
ఇగో
మామూలుగా మనం కీమా చపాతీ, కీమా రొట్టె తింటాం చూడు మేము, అట్లనే ఉంది టేస్ట్.
దీన్ని ఎంత పని, ఫస్ట్ ఉడికించి తర్వాత మసాలా పూసి మళ్ళీ ఇట్లా చేసి నచ్చింది కదా.
మ్మ్. అవునా అమ్మ?
అయితే మళ్ళీ మళ్ళీ ట్రై చేసుకోవాలనిపించినట్టుంది.
సూపర్.
డాడీ కూడా నచ్చిండు తెలుసా ఇది.
మ్మ్. మస్తుంది మమ్మీ,
మా రాముడు నచ్చిండు, మా బాబు నచ్చిండు, నాకు కూడా నచ్చింది టేస్ట్.
మెత్తగా. సీరియస్గా ట్రై చేయండి మమ్మీ ప్రాసెస్ ఎట్టుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ అసలు.
భలే ఉంది, వెరైటీగా భలే ఉంది అసలు.